ఆయన అందరికి ముందుగా నమస్తే. ఇదిగోండి ఇక్కడ కనిపించే కాకినాడలో అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర అలా ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉండొచ్చండి. దీని కా వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మార్కెట్లో మనకు ఆరు వేలు అయితే చెప్పారండి. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది ఆదివారం మార్కెట్లో. ఇదిగోండి ఇక్కడ కనిపించే సేతు అండి. హైట్ అయితే కనుక ఇరవై ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల పైనే ఉంటుందండి. దీని వయసు అయితే రెండు సంవత్సరాల పై మాట అండి. హైట్ అయితే ఇది చూడండి, చాలా అంటే చాలా ఉంది. అడ్డ పెట్టమని అనుకోవచ్చు. దీని కాస్ట్ అయితే మార్కెట్లో ఆరు వేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా అడ్డకొరస కింద ఉంది. కాకపోతే చాలా స్పీడ్ అంటండి కోడి. చూడొచ్చు ఎంత బాగుందో సేతు అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కనిపించే కోడి కాటాకండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై రెండున్నర అలా ఉంటుందండి. వయసు అయితే దీనిది పది నెలలు అంటండి పట్ట. దీని వెయిట్ అయితే కనుక రెండు కేజీలున్నర రెండు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకు మార్కెట్లో మూడున్నర అయితే చెప్పారండి. చూడండి కోడిపిల్ల అయితే పర్లేదు తీసుకోవచ్చు, మేపుకుంటే మంచి పిల్ల అవుద్దండి అన్నారు. ఎందుకంటే ఇక్కడ కనిపించేది అబ్రాస్ అండి. ఒక నల్లకట్ట అబ్రాస్ కూడా వస్తుంది. హైట్ అయితే కనుక ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. గుంటప్పుడు బాడీ అండి, సన్న మొఖం, బద్దకాలు. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి మార్కెట్లో అయితే పదివేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా మంచిదంట. చూడొచ్చు అండి, కోడి అయితే ఫైటింగ్ కాడ అయితే మరి చాలా బాగుంది. చూసామండి మనం, చూసుకోవచ్చు. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది ఎర్రనవలండి. సారీ అండి, కాకినవలి, కోడి కాకినవలి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ ఉంటుందండి. బ్రీడింగ్ క్వాలిటీగా చాలా బాగా పనిచేస్తుంది అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తుంది చూడండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. శ్రీనివాస్ గారిది కోడి బ్రీడింగ్ అయితే చాలా బాగా ఇది చెప్పారండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు చెప్పారండి మనకు మార్కెట్లో. చాలా రీజనబుల్ అనిపించిందండి నాకైతే. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది నల్లకట్ట అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు అలా ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని వయసు అయితే కనుక పన్నెండు నెలలు అన్నారండి. సంవత్సరం కోడిపిల్ల అన్నారు. మంచి మెట్టవాటం కలిగిందండి. దీని కాస్ట్ అయితే పదివేలు అంతా చెప్పారండి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు. ఇవన్నీ ఇక్కడ కనిపించేది పచ్చగాకండి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుందండి. దీని వయసు అయితే కనుక రో సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకు మార్కెట్లో ఏడున్నర అయితే చెప్పారండి. ఏడు వేలు ఫైనల్ ఇస్తానన్నారు ఆయన. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది ఇది కూడాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ కనిపించేది గాజు కిక్కర అనొచ్చండి, నవల పింగళ కిక్కర అనొచ్చు, తెల్ల కిక్కర అనొచ్చండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. లూజ్ బాడీ అండి. దీని కా వయసు అయితే ఇది కూడా సంవత్సరం లోపు అన్నారండి. ఇది అబ్రాస్ ఒకే గుడ్లోది. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అసలు కోడిపిల్ల రసింగ్ అండి. చూడండి అసలు కాంబినేషన్లో సన్న మొహం వేసిన ఎంత బాగుందో. బాల్ తోక మెడ ఎంత ఉందో తోక కూడా అంత ఉందండి బాబు దీన్ని. హైట్ అయితే కనుక ఇరవై ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనం నాలుగు వేలు చెప్పారు.
ఇవన్నీ దాని తమ్ముడు అంటే అండి సేమ్ అంతేనండి. ఇది ఇరవై రెండు ఇరవై అలా ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు కూడా అంతేనండి, సంవత్సరం ఉంటుంది. అంటే చాలా అంటే చాలా బాగుంది దీనిది. దాని సన్న మొఖం, దీని ముద్దు మొఖం కానీ చిలకడ వచ్చింది. దీని రేటు కూడా మూడున్నర అయితే చెప్పారండి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది ఇది కూడాను. ఇక్కడ కనిపించేది గాజు కిక్కిరి అంటారు, నల్ల కిక్కిరి అంటారు. కోడి చూపుది హైట్ అయితే ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకు మార్కెట్లో ఆరున్నర అయితే చెప్పారండి. ఆరు వేలు ఫైనల్ ఇచ్చేస్తాను అన్నాడు. చూసుకోవచ్చండి, చాలా మంచిది అన్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది నల్లబొట్ల సేతు అండి. హైట్ అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుందండి. గుంటప్పుడు బాడీ, రెండు సంవత్సరాల వయసు అయితే ఉంటుంది దీనిది. దీని కాస్ట్ అయితే మూడు వేలు కింద చెప్పారండి మనకి. చూడొచ్చండి, ఆదివారం మార్కెట్కి అండి. అలా కాకపోతే మార్కెట్ అయితే ఎక్కువ జరగడం లేదు, బాబాయ్లు వచ్చి తోలేశారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కాడాగండి. కోడి సూప్ కాడాగా. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుంది. దీని వయసు అయితే సంవత్సరం ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే మార్కెట్లో ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. బాగానే ఉంది, చూడొచ్చు కోడి ఇది కూడాను. ఇవన్నీ ఇక్కడ కనిపించేది రసింగ్ అండి, నల్లకట్ట రసింగ్ అనొచ్చు. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు మార్కెట్లో నాలుగున్నర అయితే చెప్పారు. నాలుగు వేలు ఫైనల్ అన్నారండి. చూడొచ్చు, చాలా బాగుంది ఇది కూడాను. ఇదిగోండి ఇది కనిపించేదండి ఎర్రనల్లి, ఎర్ర అబ్రాస్కి వస్తుందండి. హైట్ అయితే ఇరవై ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలన్నర అలాగ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకు మార్కెట్లో మూడున్నర అయితే చెప్పారండి. మూడు వేలకి అయితే ఫైనల్ ఇచ్చేస్తాను అన్నాడు కుర్రోడు. తమ్ముడు తెచ్చుకున్నాడని, చదువుకునే తమ్ముడు. బాగుంది కోడిపిల్ల, చూడొచ్చు.